ఇప్పుడు నామినేటెడ్ పదవులు ఇచ్చాను నిన్న. మీరు కనుక గమనిస్తే కాస్త వోకల్గా గొంతులుగా ఉండి మాట్లాడిన వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చారు. వీళ్ళందరూ కాకుండా చాగంటి కోటేశ్వరరావు గారికి నైతిక విలువలకు సంబంధించి ఒక సలహాలు ఇవ్వటం అనే ఒక పదవి ఇచ్చారు. అంటే చాగంటి గారికి ఇవ్వడాన్ని బట్టి ఒకటి చెప్పవచ్చు, సనాతన విలువలు, ఆయన సనాతన ఆలోచన ధోరణి, సనాతన బుక్ కూడా ఉంది, సనాతన ధర్మం అంటే ఏంటని. సో యువతకు విద్యార్థులకు సనాతన విలువలే చెప్పదలుచుకున్నారా అని కూడా ఒక సందేహం అయితే కలుగుతుంది. ఆయన జగన్ ఉన్నప్పుడు తీసుకోలేదు, మరి ఇప్పుడు తీసుకుంటారా లేదా అది కూడా ఒక ప్రశ్నే. మరి వేరే టెక్నికల్గా అప్పటికిప్పటికి తేడాలు ఏముంటాయో నాకు తెలియదు, కానీ చాలామంది చూస్తున్నది అప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు తీసుకుంటారా, తీసుకుంటే అది ఎలా ఉంటుంది అనేది. కానీ ఏదైనా సనాతన ధర్మాలతో పాటు ఆధునిక చాపకూటితో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండుల మెలిగే సంఘం, గుట్టు విప్పెను వేమన్న, వితంతువుల తల రాతలు మార్చి బతుకులు పండించే కందుకూరి, తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దను గురజాడ, ఆ సంస్కర్తల ఆశయ రంగం నీవు నిలిచిన ఈ సంఘం అని ఎన్టీఆర్ కోడలు దిద్దిన కాపురం సినిమాలో పాట పెట్టారు. సో ఈ సంఘ సంస్కరణ అన్న దాని మీద ఆధునిక ప్రజాస్వామిక పద్ధతిలో నడిచినటువంటిది తెలుగు సమాజం. ఈ సమాజానికి మరి సనాతన విలువలు అవే చెప్తారా, బ్రహ్మసూత్రాలు వాటి చుట్టూ తిప్పుతారా అంటే మరి అవన్నీ మనం చూడాల్సి ఉంటుంది. మరి ఆయన పదవి తీసుకుంటారా లేదా నాకు తెలియదు. ఇప్పుడు ఉదాహరణ గురజాడ అవార్డు చాగంటి గారికి ఇచ్చారు. నేను అన్నాను గురజాడ గారికి అది ఇప్పుడు మంచి గతమున కొంచెమైన అన్నవాడు గురజాడ అప్పారావు, సనాతనమే అన్నది ఈయన ఎలా కుదురుతుంది ఎలా అని అంటే అయినా ఆయన తీసుకున్నారు అనుకోండి కొంత చర్చ తర్వాత. ఇప్పుడు కూడా మరి తీసుకుంటారో లేదో చూడాలి. షరీఫ్కి ఇచ్చారు, అది కూడా ముఖ్యమైనది. ఇప్పుడు అమరావతి ఆ బిల్లు వచ్చినప్పుడు శాసన మండలిలో అది రాకుండా చేసి ఒక ముఖ్యమైన మలుపు కారణమైన వ్యక్తి అప్పుడు చైర్మన్గా ఉన్న షరీఫ్. చంద్రబాబు బ్యాలెన్సింగ్ కూడా అక్కడ కనబడుతుంది.
అవును
చాగంటి కోటేశ్వరరావు గారికి ఇచ్చారు అంటే ఇదిగో నేను వీళ్ళకు కూడా ఇచ్చాను, మైనార్టీ సోదరులను కూడా నేను జాగ్రత్తగా చూస్తున్నానని చెప్పడం కోసం మిగతా వాళ్ళకి క్యాబినెట్ హోదా, సలహాదారు ఇవన్నీ కూడా ఏవో ఆయన అవస్థలు ఆయన పడుతున్నాడు.
అవును.
కానీ బట్ ఎన్ని పడినా ఎన్డీఏలో ఉన్నారు కదా, ఎన్డీఏ బోర్డులో ఉన్నారు. అందుకని చూడాలి ఇంకా మనం. ఇంకా మిగతా వాళ్ళు బహుశా ఒక్క నాయకుడు మటుకు తెలుగుదేశం నాయకుడు కొంత అసంతృప్తిగా ఉన్నాడు తనకు వచ్చిన దీని పట్ల అని అన్నారు. కొంతమంది ఎక్కువ మంది సాటిస్ఫైడ్, అంటే వాళ్ళ తలలో నాలుకల్లాగా వాయిస్ లాగా పనిచేసిన వాళ్ళందరికీ ఇచ్చారు. ఇది ఆనం వెంకటరమణారెడ్డి, నీలాయపాలెం విజయ్ కుమార్, పట్టాభి, జీవి రెడ్డి, ఈ బ్యాచ్కి అందరికీ ఇచ్చారు. ఇంకొకటేమో బీజేపీకి ఏమీ లేవు.
అవును,
59 10, I mean 40 అంతే కదా, 10 ఇచ్చారు వీళ్ళకు.
అవును,
ఈ 10లో 6, 3, 1 అనే ఫార్ములా అంతగా అమలు జరుగుతున్నట్టుగా లేదు. బహుశా మిగతా వాళ్ళు ఆ మేరకు సర్దుకున్నట్టున్నారు కనిపిస్తుంది.
Sir, okay sir, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.